తెలంగాణ ఉద్యమంలో శ్రీకాంతచారి తన ఒంటిపైన పెట్రోల్ పోసుకొని మరి చనిపోయి తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్ని వేడెక్కించి మరి తెలంగాణ రావడంలో ఆయనది కూడా ఎంతో కొంత భాగం ఉంది. అటువంటి శ్రీకాంతచారి ఈ తరాని వారికి తెలియకపోవచ్చు, ఆ యొక్క త్యాగం ఈ తరాని వారికి తెలియకపోవచ్చు. కానీ ఫార్టీ టూ రిజర్వేషన్ పేరుతోటి ఏవైతే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆడుతున్న డ్రామాలకి ఓ నిండు ప్రాణం బలైంది. ఒంటి మీద పెట్రోల్ పోసుకొని మరి ఓ వ్యక్తి చనిపోవడం జరిగింది, చికిత్స పొందుతూ చనిపోవడం కూడా జరిగింది. ఒకవైపు ఫార్టీ టూ రిజర్వేషన్ అని ఢిల్లీలో కొట్లాట, మరోవైపు ఏమో బీసీలను గ్రామాల్లో నట్టెట్ట ముంచే కార్యక్రమాలు. ఏం చేసిందంటే మీ ద్వారా మీరే చూడండి. sai eshwar chary మృతి, బీసీ రిజర్వేషన్ల కోసము ఆత్మహత్య యత్నం, చికిత్స పొందుతూ కన్నుమూత. గాంధీ ఆసుపత్రి వద్ద బీసీ సంఘాలు ఆందోళన, బీసీ సంఘాలు నేతలను అరెస్టు చేసిన పోలీసులు, ప్రభుత్వ హత్య అంటూ మండిపడ్డ నేతలు, ప్రభుత్వమే బాధ్యత వహించాలని నేతల డిమాండ్. అయితే ఈ sai eshwar అనే వ్యక్తి ఫార్టీ టూ రిజర్వేషన్లో బీసీలకు అన్యాయం జరిగింది. ఇదే బీసీలకు ఫార్టీ టూ రిజర్వేషన్ పార్టీ తరఫున కూడా రిజర్వేషన్ కల్పించలేదు. నిజంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం దాని వైపు ఎటువంటి కృషిని కూడా చేయలేదు. ఒకవైపు ఫార్టీ టూ రిజర్వేషన్ గురించి కోర్టుల విచారణ జరుగుతున్న సమయంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం డైరెక్ట్ ఎన్నికల్లో వెళ్ళిపోవడం జరిగింది. నిండు ప్రాణం బలైంది. ఇప్పటి వరకు ఆ గాంధీ హాస్పిటల్కి ఓ ముఖ్యమంత్రి వెళ్ళలేదు, ఓ బీసీ మంత్రి వెళ్ళలేదు, అక్కడ ఉన్న కలెక్టర్ అధికారి వెళ్ళలేదు, అక్కడ దగ్గరలో ఉన్న ఏ ఒక్క ఎమ్మెల్యే కూడా ఆడికి వెళ్ళలేని పరిస్థితి. అంటే ఇక్కడ బీసీలంటే చులకన. నేను స్టార్టింగ్ లోనే చెప్పా, బీసీల చెవుల్లో పెద్ద క్యాలీఫ్లవరే పెడుతుండు, దయచేసి వీని మాటలు ఎవ్వరు నమ్మొద్దు, ఈ మాటలతోటి కాలయాపన చేసే మనిషి దయచేసి మోసపోవద్దని పదే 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 చిలుకగా చెప్పినట్టుగా మొదటి నుంచి చెప్తూనే ఉన్నాం. అయినా కూడా ఎవరు వినలే. ఫార్టీ టూ రిజర్వేషన్ రాదని రేవంత్ రెడ్డికి కూడా తెలుసు, బట్ కాలయాపన చేయాలి. ప్రజాపాలన కాలదీయాలంటే కాలయాపన చేయాలి. అలా కాలయాపన చేస్తే ప్రజలకు ఆరు గ్యారెంట్లు మరిపించచ్చు, ఇంకేమైనా చేయొచ్చు. బీసీ సామాజిక వర్గం ఉంటే రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క బీసీలందరూ ఏకమై కొట్లాడితే ఆ రిజర్వేషన్ అమలయ్యే కార్యక్రమం ఉంటుంది. అందరూ కొట్లాడాలి. అది చట్ట విరుద్ధమైన భారతదేశంలో ఉన్న ప్రతి రాష్ట్రం నుంచి బీసీ బిడ్డలు కదం దొక్కి ఏకమయ్యి కొట్లాడితే అది పాసిబుల్ అవ్వచ్చు. కానీ ప్రభుత్వం అట్లా చేయలేదు. అసలు దీనికి రాహుల్ గాంధీ రాలేదు, మొదలు రాహుల్ గాంధీ రాలేదు ఆ ప్రోగ్రాంకి, మల్లికార్జున్ ఖార్గే రాలే. మళ్ళీ బీసీల మీద ప్రేమ వీళ్ళకి, బయట బయట ఉత్తుత్తర ఉత్తుత్తర ప్రేమలు వీళ్ళకి. నిండు ప్రాణం బలైంది. దానికి గల కారణం ఎవరు? ఈరోజు రేవంత్ రెడ్డే కదా, రేవంత్ రెడ్డే కదా దానికి కారణం. ఇప్పటి వరకు ఒక్కడు రారా చూడ్డానికి. ఆ వ్యక్తి చనిపోతే ఒంటి మీద పెట్రోల్ పోసుకొని, ఇదేమైనా ఆధునిక కాలమా, వెనకటి కాలమా? ఈరోజు మనిషి చనిపోతున్నాడంటే మినిమం వాల్యూ లేకుండా పోయింది. మినిమం దాని మీద దాని మీద ఎటువంటి వీళ్ళకు కొంత చలనం కూడా అనిపించడం లేదు. సిగ్గు శరం లేని పదవులు వీళ్ళై. ఈరోజు మనుషులు చనిపోతే కూడా లెక్క లేకుండా పోతుంది. ఇలా రాహుల్ గాంధీ ఒక చేతిలో రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతూ ఉంటాడు. మరి ఇక్కడేమో రా తెలంగాణ రాష్ట్రంలో క్రిమినల్ యాక్టివిటీస్ బాగా పెరిగిపోతూ ఉన్నాయి. ఇక్కడ హక్కులు వరించలేదని, హక్కులు రావట్లేదని, మాకంటూ రిజర్వేషన్ రావట్లేదని ఒంటి మీద పెట్రోల్ పోసుకొని చనిపోతా ఉన్నారు. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో, ఈరోజు ఫార్టీ టూ రిజర్వేషన్ మరో ఉద్యమంలో sai eshwar అనే వ్యక్తి ఒంటి మీద పెట్రోల్ పోసుకొని చనిపోయాడు. ఇప్పటి వరకు ఒక్కరు కూడా దిగిరాడా? ఇప్పటి ఒక్కరు కూడా congress పార్టీ తరఫున ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ కలెక్టర్లే కానీ ఉన్నారా? లేకుంటే ఏడన్నా గంగల మునిగి అట్టే కొట్టుకుపోయిర్రా? రేవంత్ రెడ్డికి ప్రజల ప్రాణాల కన్నా సభలే ముఖ్యమైనట్టుంది. నేను ముందటి నుంచే మొత్తుకుంటూనే ఉన్నా, వద్దు నాయన, వద్దు, అసలే వద్దు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు అసలు మీరు మేలుకోవాలి. ఒక లెక్కని చెప్పాలంటే నాయకుడు కాదు, ఎవరు కాదు, ఓటుకు నోటు కేసులో దొరికిన ఏటు ముద్దాయి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడకుండా అడ్డుపడ్డ ఒక తీవ్రవాది కన్నా అసలు అతను ఏ విధంగా ఓల్చినా తక్కువే. అట్లాంటి వానికి ఓటేయకండి ఓటేయకంటే రాత్రికి రాత్రి ఓటేసేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసే కార్యక్రమాలు. ఈ ఈ ముచ్చట ఎక్కడైనా బయటకు వచ్చిందా? ఆ వ్యక్తి ఈ విధంగా చనిపోయాడని ఎక్కడైనా సోషల్ మీడియాలో హల్చల్ అవుతుందా? ఎక్కడ కూడా కావడం లేదు. అసలు మొత్తం వేరే ముచ్చట లేదు. స్థానిక ఎన్నికల్లో ఫుల్ బిజీ, ప్రజలు బిజీ, రేవంత్ రెడ్డి బిజీ, మంత్రులు బిజీ, కలెక్టర్లు వీళ్ళందరూ బిజీ, అధికారులు సైతం కార్యకర్తల కన్నా అధ్వానంగా తయారయ్యి మరి ప్రచారాలు చేస్తా ఉన్నారు. ఇక పోలీసు వాళ్ళ కథ చెప్పొద్దు. పోలీసు వాళ్ళు అయితే వాళ్ళు స్టార్టింగే congress ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచే వాళ్ళు congress కార్యకర్తలుగా మారిపోయారు. ఎవరైనా వాళ్ళ మీద మాట్లాడితే వాళ్ళు తీసుకెళ్లి బొక్కలేసి థర్డ్ డిగ్రీ అప్లై చేసుడే. మినిమం పట్టించుకోరా. ఒక మనిషి చనిపోతే ఎక్కడైనా వార్తల్లో వచ్చింది ఇది? వార్తలు కూడా సరిగా సరిగా రాలేని పరిస్థితి ఇప్పటి వరకు స్టిల్. రేవంత్ మోసానికే sai eshwar బలి, ముమ్మాటికి congress సర్కార్ చేసిన హత్య, బీసీలకు congress వెన్నుపోటు, కామారెడ్డి డిక్లరేషన్ కు సమాధి కట్టింది, బాధితుడి కుటుంబానికి రూపాయలు యాభై లక్షలు ఎక్స్ గ్రేషియాగా ప్రకటించాలి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు. అయితే అదే బాధిత కుటుంబానికి రెండు కోట్లు ఇచ్చిన తక్కువే. ఈరోజు ఆ వ్యక్తి చనిపోయిన ఈరోజు బీసీ సామాజిక వర్గం ఎడిపోయింది, బీసీలందరూ ఎడిపోయారు. రేవంత్ రెడ్డి పిలవగానే ఉరుకొచ్చిన బీసీలు ఈ రోజు ఆ sai eshwar అనే వ్యక్తి పెట్రోల్ పోసుకొని మరి చనిపోతే ఈ రోజు ఒక్క బీసీ కూడా సరిగ్గా మాట్లాడని పరిస్థితి. వీళ్ళు కూడా ఓట్లలో ఫుల్ బిజీ అయిపోయారు, ఫుల్ బిజీ అయిపోయారు. అంటే బీసీలు అంటే చులకన, వీళ్ళకి చులకన. ప్రాణాలు పోయినా పర్వాలేదు, రాజకీయాలు చేసుకోవాలి, మొదలు రాజకీయాలే చేసుకోవాలి. మరి ముఖ్యమంత్రికి ఏమైనా చిత్తశుద్ధి ఉందా? మరి మనిషి చనిపోయిండు, అక్కడికి వెళ్దాం, పరామర్శిద్దాం, ఆ కుటుంబాన్ని ఆదుకుందాం, ఈ forty two reservation Kamareddy declaration గురించి మాట్లాడదాం అనుకుంటూ ఒక్కడి అసలు రేవంత్ రెడ్డి నీకేదైనా చేతనవుతుందా? నీతోటి అయ్యేదేమైనా ఉందా? తెలంగాణ రాష్ట్రంలో నీతోటి ఒరిగేదేమైనా ఉందా?
forty two reservation పరంగా తమిళనాడు ఎట్లా కొట్లాడిందో అది చూసి నేర్చుకో. వాళ్ళు ఎట్లా రిజర్వేషన్ కొట్లాడి తెచ్చుకున్నారో అది చూసైనా నేర్చుకో. చదువురానికైనా అద్భుతమైన తెలివి ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆయన కన్నా ఇంకా తెలివిన ఇంకా ఉండరా అంటే వాళ్ళ మంత్రివర్గం వాళ్ళు, వాళ్ళ మంత్రులు. బీసీల కోసం మరో ఉద్యమం తలపెట్టిండు ఆ వ్యక్తి. బీసీల కోసం తన రక్తాన్ని చిందించి ప్రాణ త్యాగాన్ని చేసిండు ఆ వ్యక్తి. మరి పట్టించుకోవాలి కదా, దిగి రావాలి కదా ప్రభుత్వము. దిగి వచ్చు లేదు, ఏం చేసుడు లేదు. తెలంగాణ రాష్ట్రాన్ని సర్వం ఆగం చేసే ప్రయత్నంలో congress పార్టీ పని చేస్తుంది, చేస్తుంది, చేస్తూనే ఉంది. ఏ వైపులో కూడా ఆగలేని పరిస్థితి. ఇక్కడైనా బీసీ సామాజిక వర్గం ప్రజలు మేలుకోవాలి. మొన్ననే కదా స్థానిక ఎన్నికల్లో కూడా బీసీ రిజర్వేషన్లు కేటాయించలేదు. బీసీ రిజర్వేషన్ల కోసం బీసీ తరపున స్వతంత్ర అభ్యర్థి నిలబడదామన్నా కూడా, లేకుంటే బీఆర్ఎస్ పార్టీ తరపున నిలబడదామన్నా మనిషి యొక్క మూత్రాన్ని తాగిచ్చారు. ఈ గాడిద కొడుకులు మూత్రాన్ని తాగిచ్చారు. ఇకైనా బీసీ సామాజిక ప్రజలు మేలుకోవాలి. ప్రాణాలు పోతుంటే కూడా ప్రజలు పట్టించు ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. ఆ వ్యక్తి దగ్గర కూడా వెళ్ళలేని పరిస్థితి ఇప్పటి వరకు.